కె ఎల్ హెచ్ గ్లోబల్ బిజినెస్ స్కూల్ ఆధ్వర్యంలో విద్యార్థులకు తాజాగా ఓరియంటేషన్ సెషన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సమ్మర్ ఇంటర్న్షిప్ కాంపిటీషన్ ప్రోగ్రామ్ అయిన ఇంటర్ఫేస్ రెండు వేల ఇరవై ఐదు కోసం విద్యార్థులకు పరిచయం నిమిత్తం దీనిని నిర్వహించడం జరిగింది.
విద్యార్థులకు ఎంతో ఉపయుక్తకరమైన ఈ కార్యక్రమాన్ని మంచి నాణ్యత ప్రమాణాలతో నిర్వహించడం విశేషం. ప్రోగ్రాం నిర్మాణం లక్ష్యాలు, వాస్తవిక దృక్పథంతో కూడిన రియల్ వరల్డ్ అవకాశాలు వంటి ఇత్యాది అంశాలపై దిశానిర్దేశం చేశారు. ప్రత్యేకించి వివిధ పరిశ్రమలలో నెలకొన్న స్థితిగతులు, అధిగమించాల్సిన ఆవశ్యకత, సవాళ్లపై కూలంకషంగా చర్చించడం జరిగింది. Project expectations, skill development, networking లో పుష్కలంగా అవకాశాలు వంటి అంశాలకు సంబంధించి ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాం దిక్సూచిగా నిలిచింది. అకాడమిక్ లెర్నింగ్ మరియు పారిశ్రామిక అవసరాల నడుమ వ్యత్యాసాన్ని తగ్గించడం ద్వారా విద్యార్థులకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడింది. పూర్తి స్థాయిలో లబ్ధి పొందేందుకు విద్యార్థులను ఈ సందర్భంగా ప్రోత్సహించారు. భవిష్యత్ కెరీర్ లో వృత్తిపరమైన స్కిల్స్ కు సంబంధించి ఈ కార్యక్రమం ఎంతగానో దోహదపడింది.